ఒక బ్రాహ్మణుడు, జాంబవంతుడు, వీళ్ళు ఎదురు సంవాదం అన్నట్టు, ఎదురు వాదించుకుంటారు. అంటే ఏ నువ్వు ఎక్కడ పుట్టినావు, నువ్వు ఎట్లా పుట్టినావు, నువ్వు మాదిగోనే, నువ్వు ఎట్లనా అట్లనా, నువ్వు ఎవరికి పెద్ద అని అంటారు. అప్పుడు ఈ జాంబ మహాముని సన్నివేశం, ఇద్దరి సంవాదం ఎట్లుంటదంటే, ఎక్కువని మది పలుకబోకుమురా, ఒరి యదవ పూర్వము ఎక్కువెవ్వరో తెలిసి పలుకుమురా, ఎక్కువ నేననచు నీవు నిక్కి పలికవు నీచమతుడా, మా తక్కువ వారలకి మీరు దాసులైతిరి దవిడి కొడుక, వ్యాసమాతంగుండు ఎవ్వడురా, ఇన వంశరాజులు వ్యాసులైన వశిష్ఠుడెవ్వడురా, సూచుకొనుడి శక్తి పరాశరుడే సమందపు వారలోయిక వ్యాస సంతతి పంచపాండవులు వారలు మాకేమి కావలే, కృష్ణుడు మాకేమి కావలెరా, మా వరుస తెలుపు మీ కృష్ణుని పూజింపుచుంటిరిరా, కృష్ణుడే మా జాంబవతిని ఇష్టముత పెళ్లాడియుండెను, శ్రేష్ఠుడైన కౌరవాదిపు జ్యేష్ఠ పుత్రిక నివ్వలేదా, కడప దాటిద గర్వమంటారు, చనిపోయినంక నడువు ముందర ఎనచు పలికెదరు, పుడమిలో గ్రామముల గత్తర పుట్టినా మీరంత భయపడి కడకు దొలిగిన వీధి వీధుల జడియకను తిరిగెదము బడివే. మేం తిరుగుతాం కానీ మీరు తిరుగుతారా? గోవు మాంసము దిందురంటారు, మృతి చెందియుండిన గొర్రె మేకల మీరే తింటారు, గోవు పాలు రక్తమే కదా, గోవు గోర్జము కార్యమే కదా, మీరలే భక్షించి మమ్ముల దూరి పలికెరు దున్న పోతులు, ఎక్కువని మది పలుకబోకుమురా, వరి యదవ పూర్వము ఎక్కువెవరో తెలిసి పలుకుమురా.